అనకాపల్లి జిల్లా నిన్న జరిగిన వైఎస్ఆర్సీపీ మీడియా సమావేశంలో గుడివాడ అమర్నాథ్ కూటమి ప్రభుత్వంపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ అనకాపల్లి జనసేన పార్టీ కార్యాలయంలో కూటమి నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
జవహర్ రెడ్డి గారు తనయులు అలాగే అశోక్ రెడ్డి గారు కలిపి పాపయ్య సంతపాలెంలో ఒక 22 హెక్టార్ల క్వారీని ఎప్పుడు కూడా అప్పుడు ఒక పద్ధతి ఉండేది. క్వారీలో ఏంటి, ఎవరు లైసెన్స్ చేస్తే మొదట ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్. కానీ ఆయనకు మునుపు ఒక 10 మంది లీజుదారులు అప్లికేషన్ వేస్తున్నా కూడా వాటన్నింటినీ నిబంధనలకు విరుద్ధంగా పక్కన పెట్టి 12వ వ్యక్తిని తీసుకొచ్చి దాన్ని అప్రూవల్ చేయించి 200 మంది పోలీస్ బలగాలతో ఆ రోజు అదే ఊర్లో గ్రామసభ ఏర్పాటు చేయించి ఈసీ క్లియరెన్స్ చేయించిన బాగోతం నీది కాదా? మరి నీ అప్పట్లో ఉండేటటువంటి నీ పియ్య వెంకట్ కానీ, నువ్వు కానీ, నీ చెంచా వైసీపీ నాయకుడు కానీ మీరందరూ కలిపి మాకవరంలో ఒక మహిళ, ఆవిడకి సంబంధించిన 9 హెక్టార్ల క్వారీ సర్వే నంబర్ 70 ఆవిడ దగ్గర నుంచి కొట్టేసి ఈ రోజుకి కూడా అతీగతి లేకుండా చేసి అక్రమంగా తవ్వుకుంటుంది మీరు కాదా? ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న ఒక్క నాయకుడికైనా ఒక క్వారీ ఉన్నట్టు కానీ లేకపోతే అక్రమంగా తవ్వుతున్నట్టు కానీ మీరు చూపించగలరా? వైసీపీ చెంచాలకి మేము 10 చూపిస్తాం అలాంటివి. ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు చేసిన పాలన వల్ల అతీగతి లేకుండా పోతే పరిపాలనా వ్యవస్థను గాడిలో పెట్టడం కోసం మీ మీద టార్గెట్ చేయలేదే గవర్నమెంట్. కానీ ఈరోజు నువ్వు నిన్న గెలుక్కున్నావు, మేమందరం సిద్ధమే, దానికోసం ఎక్కడికైనా చర్చకి రావడం మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడి నుంచి నువ్వు చేసిన అక్రమాలే టార్గెట్గా సంవత్సర కాలం మీకు మాకు పీరియడ్ అయిపోయింది, మీకు హనీమూన్ పీరియడ్ కూడా అయిపోయింది. ఇక్కడి నుంచి చూద్దాం, నువ్వు వచ్చి అత్తారింటికి వచ్చి మాట్లాడేసినట్టు ఇక్కడ కూటమి ప్రభుత్వం మీద నాయకుల మీద విమర్శలు చేసేసి వెళ్ళిపోతారనేసి అంటే మట్టుకు చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. మొట్టమొదటిసారిగా నీ అక్రమాలు తవ్వితే రాష్ట్రంలో అందరికన్నా ఎక్కువ రోజులు జైల్లో నువ్వే ఉంటావు. అన్ని అక్రమాలు ఈ నియోజకవర్గంలో పాల్పడ్డారు. 2014 ఎన్నికల్లో కానీ 19 ఎన్నికల్లో కానీ నీ ఆర్థిక పరిస్థితి ఏంటి? మరి ఈ రోజు నీ ఆర్థిక పరిస్థితి ఏంటి? నిన్న వచ్చేటప్పుడు మీ క్యాన్వేలు చూస్తేనే ప్రజలందరికీ అర్థమైంది, విపరీతంగా డబ్బు మదంతో బలిసి కొట్టుకుంటూ ఆ కాలు కొనుక్కొని ఈరోజు కొయ్యి కొయ్యమంటూ ఈరోజు మంత్రి వచ్చినా కూడా నిన్న కార్యక్రమంలో అన్ని క్యాన్వాయ్ లేదు. అలాంటి క్యాన్వాయ్తో నువ్వు వచ్చి అవినీతి సామ్రాజ్యం సంపాదించిన డబ్బులతో ఈరోజు మీరు మాట్లాడితే కూటమిలో నాయకులందరూ కూడా చూస్తూ ఉండాలా? లోకేష్ గారి జేబులోకి వెళ్ళాయా, చంద్రబాబు నాయుడు గారి జేబులోకి వెళ్ళాయా, తల్లికి వందనంలో ఉన్నటువంటి 2,000 రూపాయలు అని చెప్పని అడుగుతున్నారు. జీవో నెంబర్ 27లో చాలా ప్రస్ఫుటంగా చెప్పారు, జిల్లా కలెక్టర్ గారి యొక్క ఖాతాలకి ఆ డబ్బులు మళ్లించబడితే తద్వారా ఆ జిల్లాలో ఉండేటటువంటి స్కూల్ అన్నిటి కూడా ఆ డబ్బులు వెళ్తాయి అభివృద్ధి చేయడం కోసం అని చెప్పని చాలా క్లియర్గా పెడితే, మీకోసం లేకపోతే మీ ప్రభుత్వంలో జరిగినట్టు బేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా నిధులు మళ్లించినట్టు అలా దొంగ జీవోలు ఏమైనా ఉంటాయనుకున్నారా? కనీసం జీవోలో చదివితే ఆ అంశం ఉంటుందన్న అంశం కూడా తెలియకుండా ప్రెస్ మీట్లు పెడుతున్నారా మీరు? కళ్ళు మూసిపోయా మీకు? ఖచ్చితంగా మీరు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నట్టు ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదు. ముఖ్యంగా మిమ్మల్ని, మీ చెంచాలని అనకాపల్లి నియోజకవర్గంలో ఇక మీద వదిలే ప్రసక్తి అంతకన్నా లేదు. మా నాయకులు మంచితనంతో పోన్లే పాపని వదిలేస్తా ఉన్నారేమో, ఈరోజు మా నాయకులు కూడా మేము అడుగుతాం, గత 5 ఏళ్లలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్ని, నాయకుల్ని టార్చర్ పెట్టారు వీళ్ళు, ఎంత దారుణంగా వనరులను దోపిడీ చేశారు, వీళ్ళని మనం వదలకూడదు, ఇక్కడి నుంచైనా వీళ్ళ మీద మనం యాక్షన్ తీసుకోవాలని చెప్పి నాయకులు కూడా అడుగుతాం. మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తాం. ఎందుకులే కక్ష సాధింపు చర్యలు అని చెప్పి ప్రభుత్వం అనుకుంటా ఉంటే మాకు కావాలి కావాలనిపిస్తుంటుంది మీకు. దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం, రండి. మీరు ఇక మీదట ఏదో కార్యాచరణ అన్నారు కదా, కార్యాచరణ మీరు రూపొందించండి, ఆ కార్యాచరణ ద్వారా ఎవరు లోపలికి వెళ్తారో మేము చూపిస్తాం. దానికోసం మీరు వచ్చి జిల్లా కేంద్రంలో, మండల కేంద్రంలో వెన్నుపోటైన పుస్తకాలు ఇది చేస్తాం అనుకుంటే ముందు మీ చరిత్ర మీద రాయండి, మీ జగన్మోహన్ రెడ్డి కోసం రాయండి. మీరు అంత సువర్ణంగా పాలన చేశారు కాబట్టి 11 సీట్లు కట్టబెట్టారు. మేము కావాలని ప్రజలు కోరుకున్నారు కాబట్టి ఈరోజు ఇంత అత్యధికమైన మెజార్టీ ఇచ్చారు. ఇప్పటికీ కూడా మీరు మారకుండా ఇంకా అదే స్టైల్లో బతుకుతాం అనుకుంటే రేపు వచ్చే ఎన్నికల్లో 11 కూడా ఉండకుండా పోతాయి. అలాగే నిన్న మాట్లాడుతూ అనకాపల్లి నియోజకవర్గంలో చుట్టుపక్కల అనకాపల్లి ప్రాంతాల్లో ఏదో కూటమి నాయకులు అక్రమాలకు పాల్పడ్డారు, వీటికి పాల్పడ్డారని చెప్తా ఉన్నారు. మరి మేము చెప్తా ఉన్నాం అమర్నాథ్ గారికి, మరి మీ హయాంలో తీసుకొచ్చినటువంటి కొన్ని అక్రమ లైసెన్సులు లేకుండా నడుపుతున్న క్వారీలు ఎవరు తీసుకొచ్చారండి? మీరు కాదా? మరి బ్లాస్టింగ్ పర్మిషన్ కోసం మీరు మాట్లాడారు, మీరు దగ్గరుండి ఈసీ క్లియరెన్స్లు కూడా లేకుండా కొన్ని మీ తొత్తులు మీ చెంచాలు నడిపిస్తా ఉన్నారే ఈరోజు వరకు. మరి అవన్నీ చేయించింది మీరు కాదా? ఈరోజు క్వారీ యజమానుల దగ్గర నుంచి కమిషన్లు తీసుకొని క్వారీ యజమానుల చేత కార్లు కొనిపించుకొని ఆ రోజు అనుభవించింది మీరు కాదా? ఈ ప్రభుత్వంలో ప్రశాంతంగా ఎవరు వ్యాపారాలు చేసుకుంటారు, ఒక్క రూపాయి కమిషన్ ఎవరికి ఎవరు ఇచ్చిన పాపాన్ని ఎక్కడ కూడా పోలేదు. కానీ ఈరోజు మీరేదో వచ్చి మాట్లాడుతూ అవినీతి చక్రవర్తి నువ్వు నీ కింద అవినీతి సామంతరాజులను పెట్టుకొని పాలన నడిపావు. ఎంత అవినీతి చేశారన్న సంగతి అనకాపల్లి ప్రాంతంలో ఉంటే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు.